హాయ్ అండి, welcome to Sri Rajyalakshmi designs. నేను మీ రాజ్యలక్ష్మి. ముందుగా మన ఛానల్ చూసే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఖచ్చితంగా కామెంట్ చేయండి. మా కలెక్షన్ బాగుంటే బాగున్నాయి అని చెప్పండి, బాగోకపోతే బాగలేదని చెప్పండి. ఇంకా ఎలాంటి కలెక్షన్ కావాలో నాకు కామెంట్ పెట్టండి. అట్లాగే ఫస్ట్ ముందుగా శారీస్ ఇవి సెమీ పట్టండి. ఇది ఈ డిసెంబర్ కలర్కి బ్లూ కలర్ వచ్చింది. మనకి వీడియోలో కరెక్ట్గానే కనిపిస్తుంది శారీ. చూడండి, శారీ కింద పైన కూడా సేమ్ బార్డర్స్ వచ్చినాయి, ఈక్వల్ బార్డర్సే. చాలా బాగుంది శారీ. ఎవరైనా ఆర్డర్ చేసుకుంటే మీది, ఆర్డర్ చేసుకోకపోతే ఈ శారీ నాది. బ్లౌజ్ కూడా బాగుంది. బ్లౌజ్ సన్న బుటీ వచ్చింది, చాలా బాగుంటుంది ఈ శారీ డిజైన్ చేసి కట్టించు కట్టుకుంటే మనం. పళ్ళు శారీ ప్రైస్ వచ్చి ఇది సెవెంటీన్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఎల్లో రెడ్, మెరూన్ కూడా కాదు. ఇందులో బచ్చల పండు గ్రీన్ ఉన్నది ఒక కస్టమర్ తీసుకున్నారండి. చాలా బాగుంది శారీ, తను తీసుకున్నారు. స్టిచ్చింగ్ కూడా మనకే ఇచ్చారు, తను మన కస్టమర్ అనమాట.
చెప్తా.
ఈ శారీ వచ్చి కూడా fifteen double nine free shipping. పళ్ళు బ్లౌజ్, పళ్ళు కూడా ఇలా డిజైన్ పళ్ళు వచ్చింది. ఇది బ్లౌజ్ చిన్న బుటీ వచ్చింది, పైన కింద కూడా ఈక్వల్ బార్డర్స్. మనకి వీడియోలో కలర్ కూడా కరెక్ట్గా కనిపిస్తుంది. నెక్స్ట్ విస్కోస్ డోలా అండి. ప్యూర్ విస్కోస్ డోలాలో బ్లాక్ కలర్, మంచి బ్లాక్ కలర్ ఇది. బ్లాక్ లవర్స్ ఎవరైనా ఉంటే ఆర్డర్ చేసుకోండి. గ్రాండ్ పళ్ళు వచ్చింది ఇలా.
బ్లౌజ్.
బ్లౌజ్ అది బ్లౌజ్ కాదు, ఇంక ఉంది లోపల ఇంకోటి చిన్న బుటీ బ్లౌజ్, సిల్వర్ గోల్డ్ బుటీ వచ్చిన బ్లౌజ్ వచ్చిందండి. ఇట్లా ఇచ్చారు బ్లౌజ్. ఎవరికైనా కావాలి అంటే ఆర్డర్ చేసుకోండి. మన ఫోన్ నెంబర్ వచ్చి double nine one two eight double nine double three nine అండి. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. Two five double nine free shipping. మంచి బ్లాక్ కలర్ ఇది అండి. దీనికి కూడా అంతే, పళ్ళు బ్లౌజ్ జస్ట్ ఇట్లా తీ ఓపెన్ చేసి చాలు.
అంతే. పళ్ళు అను చిన్న బుటీ బ్లౌజు, సేమ్ బ్లౌజెస్సే వచ్చినాయండి. ప్యూర్ విస్కోస్ డోలా శారీస్. దాంట్లో కలర్స్ చూపించేశాను. మంచి రెడ్ కలరు, కాస్ట్ వచ్చి two five double nine free shipping అండి. ఇవి కూడా ఎవరికైనా కావాలి అంటే ఆర్డర్ చేసుకోండి మన అండి. వీటన్నిటికీ కూడా సెల్ఫ్ బ్లౌజెసే వచ్చినాయి మొత్తం. పళ్ళు కొంచెం గ్రాండ్గానే ఇచ్చాడు, సెల్ఫ్ బ్లౌజులు వచ్చినాయి. ఎవరికైనా కావాలి అంటే ఆర్డర్ చేసుకోండి. హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చాడు, చిన్న బొటీ ఇచ్చాడు బ్లౌజ్కి. ఎవరికైనా నచ్చితే ఆర్డర్ చేసుకోండి. Two five double nine free shipping. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో చూసే వాళ్ళందరూ కొద్దిగా లైక్ చేయండి ప్లీజ్. ఇవి సాటిన్ బార్డర్ వచ్చిందండి. శారీ అంతా కూడా చిన్న చిన్న బుటీస్ వచ్చినాయి. ఇవి కూడా ఫ్యాబ్రిక్ విస్కోస్ డోలానేనండి, కాకపోతే డిజైన్ మార్పు, కింద సాటిన్ బార్డర్ వచ్చింది. ఇవి లైన్స్ పళ్ళు, చిన్న బ్లౌజ్. అది మనకేంటంటే బ్లౌజ్ ఆపోజిట్ ఇచ్చాడు వీటికి. రెడ్ కలర్ బెనారస్ బ్లౌజ్. ఇవి మనకి ఓన్లీ సింగిల్ బ్లౌజ్ కొనాలంటేనే five hundred six hundred cost ఉంటుందండి ఇది. శారీ ప్రైస్ వచ్చి కూడా ఇవి కూడా two five double nine free shipping. ఎవరికన్నా కావాలంటే మన వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ చేయండి. శారీ కలర్ వచ్చి కూడా మనకి వీడియోలో పర్ఫెక్ట్గా ఉందండి, వైలెట్ కలర్ ఇది. కింద సాటిన్ బార్డర్ వచ్చింది, పైన కింద ఈక్వల్ బార్డర్స్, గ్యాప్ బార్డర్స్ వచ్చినాయి ఇవి. నెమలి పీకాక్ బ్లూ అండి ఇది. అట్లా ఓపెన్ చేయి చాలు. చిన్న బార్డర్ కింద గ్యాప్ బార్డర్ వచ్చిందండి ఇది. అట్లా ఫోల్డింగ్ తీసి పెట్టు బార్కి అన్నీ. పీకాక్ బ్లూ అండి. ఇప్పుడు మనకి ఇవి పైన కింద సేమ్ బార్డర్ వచ్చిన వాటికేమో ఆపోజిట్ బ్లౌజ్ వచ్చింది. గ్యాప్ బార్డర్ వచ్చిన వాటికి, సాటిన్ బార్డర్ వచ్చిన వాటికి ఆపోజిట్ బ్లౌజ్ వచ్చింది. అవన్నీ ఒక సెట్ మొత్తం. ఇట్లా పైన చిన్న బార్డరు కింద పెద్ద బార్డర్ వచ్చిన వాటికేమో మనకి ఆపోజిట్ బ్లౌజెస్ రాలేదు, వాటికి సేమ్ బ్లౌజెస్ వచ్చినాయి. వైలెట్ బ్లాక్, దీనికి పింక్ వచ్చింది. ఇది కూడా పైన కింద సేమ్ బార్డర్స్. ఇవి యాష్ కలర్ లాగా ఉంది కింద అది border. Next peacock blue, peacock blue. ఎవరికైనా కావాలి అంటే ఆర్డర్ చేసుకోండి. Two five double nine.
మంచి పీకాక్ బ్లూ అండి. ఇది కూడా టమాటా పింక్. ఈ వీటికి ఇప్పుడు ఇప్పుడు పెట్టిన శారీకి సేమ్ బ్లౌజ్ ఇది, ఆపోజిట్ బ్లౌజ్ కాదు. ఎందుకంటే పైన చిన్న బార్డర్, కింద గ్యాప్ బార్డరు, కింద పైన సేమ్ ఈక్వల్ బార్డర్స్ వచ్చిన వాటికేమో ఆపోజిట్ బ్లౌజ్ వచ్చింది. ఇట్లా పైన చిన్న బార్డర్ కింద గ్యాప్ బార్డర్ వచ్చిన వాటికేమో సేమ్ బ్లౌజ్ ఇచ్చాడు. హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చాడు వాటికి. Maroon, dark maroon, pink, black. ఎవరికైనా కావాలి అంటే ఆర్డర్ చేసుకోండి. Two five double nine, two five double nine అండి, ఫ్రీ షిప్పింగ్. షిప్పింగ్ అండి ట్వెల్వ్ డబల్ నైన్ కదా. మహేశ్వరి శారీస్ అండి ఇవి. ఆపోజిట్ బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్ ఒకసారి చూపి అమ్మాయి. అదిగోండి ఆపోజిట్ బ్లౌజెస్ వచ్చినాయి. Twelve double nine free shipping. మా ఇది కూడా సేమ్ అదే.
అదే సేమ్ Same colour.
ఇంకోటి వైలెట్కి గ్రీన్, ఇంకోటి ఉండాలి దీంట్లో. శారీ ప్రైస్ వచ్చి twelve double nine free shipping. పక్కన పెట్టి ప్యూర్ చినోన్ అండి ఇవి. కింద పైన బార్డర్స్ వచ్చినాయి ఇవి శారీస్. వర్క్ బార్డర్ వచ్చింది. వైలెట్ కలర్ బ్లౌజు,
కలర్.
ఆరెంజ్కి వైలెట్ కలర్ బార్డర్ వచ్చింది. ఇదేమో ఎల్లోకి వైలెట్ కలర్ బ్లౌజ్ వచ్చింది. స్పేస్ సిల్క్ ఇది. ఎల్లో కలర్ వచ్చి స్పేస్ సిల్క్, ఆరెంజ్ అన్నీ అవే ఒకటే. ఇలా ఇవి ఒక టెన్ పీసెస్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అంటే ఆర్డర్ చేసుకోండి. ఆరెంజ్, పింక్, అది ఫోర్టీన్ డబల్ నైన్ అవన్నీ. ఈ కలర్స్ అన్నీ పెట్టేసి fourteen double nine free shipping అండి. అది బ్లౌజ్ ఎలా వచ్చింది చూడు ఒకసారి. బ్లౌజ్ బెనారస్ బ్లౌజ్ వచ్చింది. అది శారీ అంతా చిన్న చిన్న చెక్స్ ఉందండి.
ఇది orange orange పెట్టేసి
Banaras blouse, opposite Banaras, fourteen double nine free shipping అది. పళ్ళు శారీ ఇవి డిజైన్ పళ్ళు వస్తుందండి వీటికి.
శారీ అంతా ఇలా ఉంది. ట్యాగ్ ఉంది దీని మీద. ఎంత ప్రైస్? Fifteen fifty. ఇది పళ్ళు బ్లౌజ్ సేమ్, పళ్ళు బ్లౌజ్ ఒకలాగే ఉంటుందండి.
లైన్స్.
పెట్టుకొని చూపించాలి ఈ శారీ.
ఇది కట్టుకుంటే బాగుంది.
నా ఫేస్
పైన సరిగ్గా కప్పింది. ఇక్కడ ఇక్కడ భుజం మీద అక్కడ శారీ కల్లా. ఓకే.
ఇలా అండి ఈ శారీ కలెక్షన్ అయితే ఇవి చాలా బాగున్నాయండి. ఆర్డర్ చేసుకొని కుట్టించుకున్నాక మీరే చెప్తారు అంత బాగుంది కలెక్షను. ఇది పళ్ళు, పళ్ళు మీద ఇలా లైన్స్ వచ్చినాయి. బ్లౌజ్
సాఫ్ట్ సాఫ్ట్.
ఎవరికైనా కావాలి అంటే ఆర్డర్ చేసుకోండి. Fifteen fifty free shipping. మనకి బాడీ బాగుంది, మెత్తగా ఉంది, చాలా లైట్ వెయిట్ శారీ, చాలా బాగుంది. ఇందులో పళ్ళు, బ్లౌజు, పళ్ళు, శారీ మొత్తం ఇలా ఉంది. బుటీస్ వచ్చినాయి. ప్రింట్ ఇది, ఇదంతా కూడా ప్రింటే, శారీ అంతా ప్రింట్ ఇది. ఎవరికైనా కావాలి అంటే ఆర్డర్ చేసుకోండి. Fifteen fifty free shipping.
Okay.
Sky బ్లూని, sky blue కూడా కాదు, కొంచెం ఇప్పుడు వచ్చే కలర్స్ అన్నీ కూడా కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి ఇవి. మంచి గ్రేప్ కలరు. సేమ్ వీడియోలో అయితే పర్ఫెక్ట్గానే ఉందండి కలరు. ఇప్పుడు ఈ కలర్ అని నేను చెప్పలేను, ఎందుకంటే కలర్స్ అన్నీ కూడా అలాగే ఉన్నాయి. పెట్టేసి అలాగే మట్టి కలర్ అనేది అంటారు దీన్ని. మంచి గ్రే కలర్, గ్రీన్, పాచి గ్రీన్. మీకు ఎవరికైనా నచ్చితే ఆర్డర్ చేసుకోండి. Fifteen fifty free shipping.
ఇది మడతేసి దీని మీద పెట్టేది.
మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరికైనా ఈ కలెక్షన్ నచ్చితే ఆర్డర్ చేసుకోండి. మీకు ఎవరికైనా ఈ కలెక్షన్ నచ్చితే ఆర్డర్ చేసుకోండి. మన వాట్సాప్ నెంబర్ వచ్చి double nine one two eight double nine double three nine. మనకి ఫోన్పే, గూగుల్ పేనే ఉందండి, క్యాష్ ఆన్ డెలివరీ లేదు. Thank you.